Hi friends, welcome to our channel Mahira officials. చాలా రోజులు అవుతుందండి, కొంచెం బిజీ షెడ్యూల్ చేయబట్టి ఇంట్లో వర్క్స్ వల్ల నేను వీడియోస్ అనేటివి చేయట్లేదు. సో ఫ్రెండ్స్ సారీ, ఏమనుకోకండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీషోలో earrings order చేశానండి. చాలా బాగా వచ్చాయి, నాకు ఎంతో నచ్చాయి. ఇలాంటివి మీకు కూడా యూజ్ అవుతాయి కదా అన్న ఒపీనియన్తో నేను ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, బుట్టాలు పైన లక్ష్మీ అమ్మవారి రూపం వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ సైడ్స్కి హంస లాగా ఇచ్చారండి. కింద బుట్ట కొంచెం వెయిటెడ్ ఉందండి, బట్ బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయండి. చూస్తున్నారు కదా, మీషోలో ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి earrings ఇస్తున్నారంటే చాలా బాగుందండి. నాకైతే భలేగా నచ్చాయి. జస్ట్ దీనికి ఎంత కూడా మనం పర్చేస్ అంటే సారీ మనీ అనేటివి ఎక్కువ కూడా పెట్టనవసరం లేదు. 226 రూపీస్ మాత్రమే పడినవండి ఇయర్ రింగ్స్కి. ఇంకో బుట్ట అని చూపిస్తానండి. చూసారా, ఇలా 2 బుట్టాస్ వచ్చాయి ఇయర్ రింగ్స్. అయితే ఈ ఇయర్ రింగ్స్ కనుక మనం బయట కంగన్ హాల్స్లో బయట షాప్స్లో తీసుకుంటే కనుక అట్లీస్ట్ 500-600 కానీ పెట్టండి అసలు ఇవన్నిటివి మనకు రావండి, అసలు ఇవ్వరు. అట్లీస్ట్ 500 అయినా తీసుకుంటారు, అంత చార్జ్ చేయొచ్చు బయట అయితే. సో మీషోలో అయితే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీగా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారండి. బాగుంది, thank you Meesho. అలాగే ఇలాంటివి ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ కూడా ఎన్నో ఉన్నాయి, చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో, ఓకేనా. నేను తీసుకున్నవి నాకు నచ్చినవి మీతో షేర్ చేసుకుంటానండి. నా వ్యూవర్స్కి కూడా యూజ్ అవుతుందన్న ఒపీనియన్ తోటే నేను మీకు ఇది షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ మాత్రం కన్ఫర్మ్గా చేయండి, ఓకేనా. Bye friends.